తెలంగాణ రాష్ట్ర కల్చరల్ ఫోరం రాష్ట్ర ప్రెసిడెంట్ వరంగల్ శ్రీనివాస్ గారు ప్రశ్నించే గొంతుకులు అంటే మేమంతా పాలక వర్గాలను అధికారంలో ఉండి తప్పులు చేస్తున్న వాళ్ళపైన పాటలు రాసి గెలిచిన వాళ్ళం మేమెంతో జర్నలిస్టులు కూడా అంతే ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఈరోజు బాలుకాయత్ గారి మీద అంటే పలగం టీవీ ఛానల్ మీద వాయిస్ రావద్దని మీరు నాలుగు కోట్ల ప్రజల గొంతు మీద అడుగు పెడుతున్నట్టు లెక్క నాలుగు కోట్ల ప్రజలు కలుసుకుంటే మీరు ఒక్కరు ఎంత ఎవరిచ్చారు మీకు అధికారం ప్రశ్నించే గొంతులను మూసివేసే అధికారం మీకు ఎవరిచ్చారు అవుతుందా మీతోటి ఈ ఒక్క ఛానల్ కాదు మిగతా ఛానల్ అన్నీ ఏకమైతే మీరేంది మీరు ఎక్కడ ఉంటుంది ఎందుకంటే మేమంతా కూడా ప్రశ్నించే గొంతుల మీద కబర్దారు మేము మాట్లాడే ప్రతిదీ ఆచితూచి ప్రజల పక్షాన ఉంటాం ప్రజలకు ప్రభుత్వాలకు మధ్యన జరుగుతున్న ప్రతి అంశాన్ని కులంకుశంగా తెలియజేసేదే బలగం టీవీ ఛానల్ బాలు కాయత్ గారు అట్లాంటి వారికి మీరేవరని నిషేధం పెట్టడానికి ఆ వర్డు మీరు వెనుక తీసుకొని క్షమాపణ చెప్పాలి ఖచ్చితంగా లేకపోతే ఎవ్వరు కూడా ఊరుకోరు ఇలాంటి పద్ధతులు ఈ ఛానల్ మీదనే కాదు ఏ ఛానల్ మీద చాలామంది ప్రయత్నాలు చేసే అందరూ ఓడిపోయారు మీరు ఒక్కరేం చేయలేరు ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాను ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందినటువంటి బలగం టీవీ సిఇ మిత్రుడు ఇలా ప్రజా సమస్యల మీద ప్రతినిత్యం ప్రజలకు ప్రభుత్వానికి మధ్యగా వారధిగా ఉంటూ ప్రభుత్వ దృష్టికి అనేక సమస్యలను తీసుకెళ్తున్నటువంటి ఇలా బాలుగారి మీద జిల్లా కలెక్టర్ స్థానిక జిల్లా కలెక్టరు సెక్షన్ వన్ సిక్స్టీ త్రీ ప్రకారం నెల రోజుల పాటు ఏ సమస్యల మీద మీరు మాట్లాడొద్దు మీ టీవీలో చూపించొద్దు మీరు ఏ ఇష్యూ మీద మీ నోరు విప్పొద్దు అని చెప్పడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇలా జిల్లా కలెక్టర్ గారు చెప్పడము అంటే ఇది పూర్తిగా రాజ్యాంగ వ్యతిరేక చర్య భారత రాజ్యాంగం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చాలా స్పష్టంగా అనేక సెక్షన్లు అనేక ఆర్టికల్స్ ద్వారా భావ ప్రకటన స్వేచ్ఛ ఇచ్చాడు భారత పౌరులందరికీ మాట్లాడే స్వేచ్ఛనిచ్చాడు అదేవిధంగా రాసే స్వేచ్ఛనిచ్చాడు ప్రశ్నించే స్వేచ్ఛనిచ్చాడు కానీ ఈ స్వేచ్ఛను కాలరాయడానికి భారత రాజ్యాంగాన్ని ఇలా వ్యతిరేకించడానికి వీళ్ళెవరు అని నేను అడుగుతున్నా ఇది మంచి పద్ధతి కాదు మీరు ఈ నెల రోజుల పాటు విధించినటువంటి ఈ సిక్స్ వన్ సిక్స్టీ త్రీ సెక్షన్ కింద అదేవిధంగా నోటీసులు అందించి గోడలకు అతికిచ్చి నువ్వు మాట్లాడవద్దు అంటే ఇది ప్రశ్నించే వాళ్ళ గొంతు నులిమేయడమే ప్రశ్నించే వాళ్ళను అదిరిచ్చో బెదిరిచ్చో ఇయాల ప్రశ్నించే వాళ్ళను నోర్లు మూయించుకు మూయించాలనడం అది మీతోటి అయ్యే పని కాదు తెలంగాణలో ఇలా ఒక జర్నలిస్టుగా సీనియర్ జర్నలిస్టు ఒక సీనియర్ జర్నలిస్ట్గా అనేక మాధ్యమాల్లో పనిచేసి అనేక టీవీలలో పత్రికల్లో పనిచేసినటువంటి ఒక సీనియర్ జర్నలిస్టు బాలుగారు నిస్వార్థంగా అక్కడ ఉన్నటువంటి రైతుల సమస్యలు ఈ దేశానికి పట్టడం అన్నం పెట్టేవాడు రైతు ఆగమైపోతుంటే రైతు బతుకులు చింద్రమైపోతుంటే వాళ్ళ భూములు కోల్పోతుంటే వాళ్ళ దీన గాథను కళ్ళారా చూసి అది తట్టుకోలేక తమ కున్నటువంటి టీవీ బలగం టీవీ ఛానల్ ద్వారా ఇయాల రాష్ట్ర ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుపోయే క్రమంలో ఇయాల వారు ప్రయత్నిస్తుంటే మీరు మాట్లాడొద్దు టీవీలో చూపించొద్దు అనడం అనేది ఇది వంద శాతం నూటికి నూరు నూరు శాతం ఇది రాజ్యాంగ వ్యతిరేక చర్య దీన్ని త్వరలోనే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతాం మేము ఇది ఎందుకంటే ఇటీవల ఉప ముఖ్యమంత్రి బట్టి బట్టి విక్రమార్క గారు నిన్ననే ఉస్మాని యూనివర్సిటీలో ఒక మాట చెప్పారు గత ప్రభుత్వాల లాగా మేము ఎవరు గొంతు మూయం ఎవరు గొంతు నొక్కం మా ప్రభుత్వంలో ప్రశ్నించే ఇస్తున్నాం మాట్లాడే ఇస్తున్నాం ఎవరైనా మేము ఒకవేళ త ప్రభుత్వం వైపు నుంచి అధికారులు కానీ అనధికారులు కానీ అదేవిధంగా రాజకీయ నేతలు కానీ ఎవరైనా తప్పులు చేస్తే ఇలా పౌర సమాజం ప్రశ్నించవచ్చు అని చెప్పాడు మరి పౌర సమాజమే కాదు ఇక్కడ జర్నలిస్టులు ప్రశ్నిస్తే ప్రశ్నించొద్దు అనడానికి కలెక్టర్ గారు ఎవరైనా అడుగుతున్నా కలెక్టర్ గారికి ఏ అధికారాలు ఉన్నాయని ప్రశ్నించొద్దు అంటాడు ఇలా ప్రశ్నించడం ప్రశ్నించడం అంటే ప్రజాస్వామ్యాన్ని పరిపుష్టం చేయడమే కలెక్టర్ గారికి ఐఏఎస్ అది అది తెలుసుకోవాలి ప్రశ్నించడం లేకపోతే ఆ సమాజం బానిసత్వంలోకి వెళ్ళిపోతుంది ప్రశ్నించడం లేకపోతే ఆ సమాజం పురోగతి కోల్పోతుంది కాబట్టి ప్రశ్నించడము అంటే ప్రజాస్వామ్యాన్ని పరిపుష్టం చేయడం ఆ సమాజ అభివృద్ధిని కోరుకోవడం ఆ పురోగతిని కోరుకోవడమే తప్ప ఇది ఇంకో కోణంలో కాదు కాబట్టి బాలుగారు ఒంటరి కాదు ఈరోజు యావత్ బీసీ సమాజం ఇలా బీసీ కల్చరల్ పోవరం వారికి అండగా మద్దతుగా ఉంటుంది దయచేసి ఇప్పటికైనా మీరు ఇచ్చినటువంటి నోటీసులను ఉపసంహరించుకోవాలి అదేవిధంగా యథావిధిగా తాను ఏ అయితే ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుపోతుండో వారికి తీసుకుపోయేటువంటి స్వేచ్ఛనివ్వాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో మీరు చేయకపోతే ఖచ్చితంగా ఒకవైపు న్యాయ పోరాటం చేస్తాం ఇంకొక వైపు ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి దృష్టికి తీసుకుపోయి ఇలా ఈ బలగం టీవీకి మేము అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం బలగం టీవీ సిఇ బాలు కాయతి రాజన్న సిరిసిల్ల జిల్లా అతని పైన ఒక జర్నలిస్ట్గా ఆయన చేసేటువంటి తన యొక్క ఉద్యోగ ధర్మాన్ని చేస్తున్న పరిణామక్రమం లోపల ఆయన గొంతును నొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఆయన పైన వన్ త్రీ కేసు కింద ఒక నెల రోజుల పాటు నువ్వు మాట్లాడొద్దని అని చెప్తే వాక్ స్వాతంత్రానికి ఇది వ్యతిరేకమైన భావించవచ్చు ఇది వాస్తవానికి మేము కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ విషయాన్ని మేము తీసుకెళ్ళి ఖచ్చితంగా బాలుకాయతి గారికి న్యాయం జరిగేలా చూస్తామని చెప్పి పంజరములో చిలుక పాత్రికేయుడు కాడు మందతో కలిసి గొలుసు పోకడపోడు పంజరములో చిలుక పాత్రికేయుడుకాడు గొర్రె మందతో కలిసి గొలుసు పోకడపోడు కార్మికుల కర్షకుల కష్టజీవుల మనిషి కాలవేతన కొరకు మడిసి నట్టి నగిసి నీ పాత్రికేయుడ కలుపు చేయి ఈరోజు బాలుకాయతి నిజాన్ని నిర్భయంగా ప్రజలకు చేరేవేసేటువంటి పరిణామక్రమంలో చేసిన ఉద్యోగ ధర్మాన్ని వీళ్ళు దాన్ని వ్యతిరేకిస్తూ అతనిపైన చర్యలు తీసుకోవడం అనేది నిజంగా ఇది బాధాకరమైనటువంటి విషయము అతనిపైన వెంటనే పెట్టినటువంటి కేసులను సమసం సమరించుకొని అతనికి న్యాయం చేయాల చేస్తామని చేయాలని కోరుకుంటున్నాను ఈరోజు ఒక మాధ్యమాల పైన ప్రజల పక్షాన ప్రజల వారధిగా పనిచేస్తున్నటువంటి ఒక మీడియా పైన అది వ్యక్తిగతంగా ఏదైనా కావచ్చు కానీ ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఉన్నటువంటి ఈ మాధ్యమాల మీద ఇలాంటి నిషేధాలు లేంటి అంచవేత ధోరణి కరెక్ట్ కాదు ఈ ఇది ప్రభుత్వాలకి ప్రజల నుండి ఏం జరుగుతుందో తెలవడానికి కూడా ఇది ఒక సాధనం గతంలో ముఖ్యమంత్రి గారు సోషల్ మీడియాలో చాలా వరకు ఏం జరుగుతున్నా ప్రతి విషయాన్ని కూడా సోషల్ మీడియా వాళ్ళు ఇది ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్స్ కానీ ఇంకే మీడియా కానీ వాటికి వారికి సహకరించండి అధికారులు వారి ద్వారా ప్రభుత్వానికి విషయాలు తెలుస్తాయని చెప్పి స్పష్టత చేసిన సందర్భం ఉంది కాబట్టి ఈ మీడియా మన బల్గా మీడియా మీద ఉన్నటువంటి ఆంక్షలను ఎత్తివేయాలని కోరుతూ ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో తెలంగాణ ఉద్యమం కావచ్చు తెలంగాణలో ఉన్నటువంటి ఏ అనేకమైనటువంటి సామాజిక ఉద్యమాలు కావచ్చు ఇలా జరుగుతున్నటువంటి బీసీ ఉద్యమం కావచ్చు ఏదైనా ప్రజలకు పూర్తి స్థాయిలో వెళ్ళడానికి ప్రత్యేకమైనటువంటి సాధనే మీడియా అలాంటి మీడియాను అక్షల పేరు పేరిట నిర్బంధించద్దని కోరుతూ ఉన్నటువంటి ఏదైతే ఉందో అది ఎం తీసుకోవాలని ఈ సందర్భంగా ఈరోజు సిరిసిల్ల కలెక్టర్ గారు బాలు గారి మీద నూట అరవై మూడో సెక్షన్ కింద ఒక నెల రోజుల పాటు మీరు సోషల్ మీడియాలో ఎలాంటి ప్రజా సంబంధమైన విషయాలు మాట్లాడొద్దని నిషేధం విధించడం జరిగింది దీన్ని మేము బీసీ కల్చర్ ఫోరం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకంటే ప్రశ్నించే గొంతు మీద పాదం మోపితే అది ఉక్కుపిడికిలై మీ మెడక జుట్టుకుంటది ఖచ్చితంగా ఈ విషయం మీద సంబంధిత అధికారులు మొత్తం స్పందించి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్లు దీని మీద వెంటనే స్పందించి ఆ నిషేధాన్ని ఎత్తివేయాలని మా బీసీ కల్చర్ ఫోరం తరఫు నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం ఈ మధ్యలో సందీప్ ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బలగం టీవీ సీఈఓ బాలు గారి మీద అక్కడ స్థానికంగా ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ సెక్షన్ వన్ సిక్స్టీ త్రీ అమలు చేసి తన ఇంటికి ఆ నోటీసును అంటించి ఈ నెల రోజుల పాటు సోషల్ మీడియాలో కావచ్చు తను వ్యక్తిగతంగా కావచ్చు పత్రికలలో కావచ్చు ఎలాంటి ప్రజా సమస్యల మీద మాట్లాడొద్దని ఆంక్షలు విధించడానికి తెలంగాణ ఉద్యమ కళాకారులుగా బీసీ కల్చరల్ ఫోరం కళాకారులుగా మేమందరం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకంటే అక్రమంగా మేము జైల్లో పెట్టినా లాఠీలతో మేము చితక బాదిన తెలంగాణకై నిలబడి కలబడి ముందు వరసలో పోరు చేసిన మా విలేకరే వందన్నా ఇట్లా తెలంగాణ ఉద్యమంతో పాటు అనేక మంది కళాకారులని తన సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా ఈ ప్రపంచానికి పరిచయం చేసినటువంటి ఒక మంచి జర్నలిస్టు దానితో పాటు అనేక ప్రజా సమస్యల మీద ఈ సమాజంలో జరుగుతున్నటువంటి అనేక సామాజిక రుగ్మతులని రూపుమాపాలని ఒక గొప్ప సంకల్పంతో ఈ సమాజంలో పనిచేస్తున్నటువంటి ఒక గొప్ప జర్నలిస్టు అటువంటి జర్నలిస్టు మీద ఒక నెల రోజుల పాటు ఆంక్షలు విధించడం వెంటనే ఈ చర్యను వెనక్కి తీసుకోవాలి ముఖ్యంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అందరికీ స్వేచ్ఛ ఉందని మాట్లాడుతున్నటువంటి ఏ ముఖ్యమంత్రి అవుతున్నాడో ఆ ముఖ్యమంత్రి గారే ఈ విషయంలో చొరవ తీసుకొని వెంటనే బాలుకాయతి మీద ఉన్నటువంటి నెల రోజుల నిషేధాన్ని ఎత్తివేసి అందరికీ ఏ విధంగానైతే స్వేచ్ఛ ఉందని చెప్తున్నారో ఆ స్వేచ్ఛని తనకు కూడా కల్పించాలని మళ్ళొక్కసారి ప్రతి ఒక్కరికి కోరుకుంటూ బాలన్నకు ఆపద వచ్చిందంటే ఖచ్చితంగా ప్రతి కళాకారుని ఏ విధంగానైతే ప్రపంచం ముందు నిలబెట్టిండో ఖచ్చితంగా గల కళాల కోసము మందరము తన మీద నిషేధాన్ని గనక ఎత్తివేయకపోతే అతి త్వరలోనే చెలో సిరిసిల్లతోటి వేలాది మంది కళాకారులము తన కుటుంబానికి తనకు మేమందరం మద్దతుగా రాబోతున్నామని మళ్ళొకసారి ఈ ప్రభుత్వం ముందు మేమందరం ఉంచబోతున్నాం థ్యాంక్ యూ అందరికీ నమస్తే నేను మాన్కుట ప్రసాద్ జై తెలంగాణ ఈరోజు బలగన్ టీవీ సిఇ బాలు కాయితీగారి మీద పెట్టినటువంటి నిషేధం ఏదైతే ఉందో అది ఇమ్మీడియట్గా ఎత్తివేయాలి ఒకవేళ ఎత్తివేయలేని పరిస్థితిలో అయితే ఖచ్చితంగా సందీప్ చెప్పినట్టు బీసీ కల్చరల్ ఫోరం నుండి తెలంగాణ రాష్ట్ర ఉన్న కళాకారులందరూ కలిసి చెలో సిరిసిల్ల ప్రకటిస్తాం ఆ చెలో సిరిసిల్ల కోసం జర్నలిస్టుల పెన్ను పైన నిషేధమా జనం పక్షాన నిలబడితే ప్రమాదమా జర్నలిస్టుల పెన్ను పైన నిషేధమా జనం పక్షాన నిలబడితే ప్రమాదమా అరే గొంతు బిసికితే ఆగుతదా ప్రశ్నల తత్వం మా గొంతుని ఇచ్చి పాడుతాము ఆ పుతరే చూద్దాం చలో చలో సిరిసిల్లా చలో చలో సిరిసిల్లా జర్నలిస్టుల హక్కుల కిల్లా చలో చలో సిరిసిల్లా చలో చలో సిరిసిల్లా జర్నలిస్టుల హక్కుల కిల్లా దీనికోసం మేము సిద్ధంగా ఉన్నాం ఇమ్మీడియట్ గా బాలు కాయితి గారి మీద పెట్టినటువంటి నిషేధం అర్జెంటుగా ఎత్తివేయాలని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ రాజన్న సిరిసిల్ల జిల్లా బలగం టీవీ సీఈఓ బాలుకాయితీ గారి మీద తనను పెడుతున్నటువంటి చిత్రహింసలు చాలా దారుణమైనవి మేము కూడా చాలా సోషల్ మీడియాలో చూస్తున్నాం తను ఎప్పుడు కూడా కళాకారులు ఏ పాట రాసినా ఏ పాట వాడినా ప్రజలకు ఏ సమస్య వచ్చినా ముందుండి తనకున్నటువంటి సామాజిక మాధ్యమాల ద్వారానే కాకుండా ఇతరులను కూడా ప్రోత్సహిస్తూ వాళ్ళ దాంట్లో కూడా అందరినీ ప్రచారం చేసి సమస్యలన్నీ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడమే కాకుండా కళాకారులకు కూడా అనేక మంది కళాకారులకు వెన్నుదండగా అండదండగా ఉన్నాడు కాబట్టి ఇవాళ మా కళాకారుల బీసీ కళాకారుల సంఘం కూడా అన్నకు అండగా ఉంటుంది ఎందుకంటే చాలామంది కళాకారులను ఎంతోమందికి పరిచయం చేసినటువంటి అన్నకు ఇవాళ ఇలాంటి ఇబ్బంది వచ్చిందన్నప్పుడు మా అధ్యక్షుల వారు అట్లాగే మా మా పెద్దలందరూ కూడా వాళ్ళందరి తరఫున బీసీ కళాకారుల సంఘం ఇంత మద్దతుగా ఉన్నది కాబట్టి ఇట్లాంటి ప్రజల సమస్యలను అట్లాగే కళాకారుల యొక్క సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ప్రజలకు పరిచయం చేసేటువంటి గొప్ప ఛానల్ బలగం టీవీ బాలుగారిని ఇట్లాంటి చిత్రహింసలు పెడుతుంటే ఈ సంఘం కూడా ఖచ్చితంగా సపోర్ట్ ఉంటుంది కాబట్టి ఏవైతే ఆ చర్యలు ఉన్నాయో వాటిని ఖచ్చితంగా వెనక్కి తీసుకుపోవాలి వెనక్కి తీసుకోవాలి వాళ్ళు ప్రభుత్వం దృష్టికి కూడా మా పెద్దలు తీసుకెళ్తామని మాట ఇచ్చారు కాబట్టి చాలా సంతోషం అన్నకు ఈ సమస్య వెంటనే తొలగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం